హాయ్ ఫ్రెండ్స్, ఇవి మనం కుంకుడుకాయను బాగా దంచుకొని వాటిని నీళ్ళల్లో వేసి ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి. అలాగే మనం మట్టిని బాగా కలుపుకోవాలి. ఏ దానితో అంటే ఆముదంతో. ఏ మట్టి తీసుకోవాలంటే మన చేనులోనే పైలేరు ఉండే ఒక 2 ఇంచుల కింద తీసుకోవాలి. అలాగే అక్కడే ఒక 5 ఇంచుల కింద తీసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మనం
ఇది అన్ని రకాల పప్పు ధాన్యాల రసం మనం నీళ్ళల్లో నానబెట్టుకున్నాం చూడండి. తర్వాత మనం కుంకుడుకాయలలో లోపల ఉండే మట్టి వేస్తున్నాం. ఒక మన అర్ధ ఎకరాకు ఒక ఐదు ఐదు వేసాం. ఇది మొలకల ద్రావణం కాదు, మనం పిండి తయారు చేసుకున్నాం కదా ఆ ద్రావణం. ఆ తర్వాత పైన ఉండే సాయిల్ని మనం దీన్ని ఆముదంతో మిక్స్ చేసాం. వీటిని అంతా చూస్తే ఒక రేంజ్లో ఉంది. చూడండి, ఇది ఎంత క్వాలిటీగా ఉందంటే ఎంత క్వాలిటీగా ఉంది మట్టి. వాసన కూడా ఒక రేంజ్లో వస్తుంది ఆముదం కాబట్టి. ఇలా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉంచుకోవాలి. డమ్ములో పోసి ఒక 5 బిందెలు పోస్తే సరిపోతుంది. దీనివల్ల పురుగులు శ్వాస తీసుకోవడం ఆపేస్తాయి. ఎందుకంటే ఆ ఆముదం ఈ పప్పు ధాన్యాల పులుసు ఉంది కదా, వాటిని తినడం వల్ల దానికి శ్వాస గ్రంథులు మూసుకొని పోయి సివిఆర్ పద్ధతిలో చనిపోతాయి పురుగులు. మీరు కూడా వాడండి, మీ పంటల్ని బాగా సురక్షితంగా ఉంచుకోండి.
ఫ్రెండ్స్, మనం మందు కొట్టాము, తర్వాత నీళ్లు పెట్టాము. నీళ్లు పెట్టడం వల్ల అబ్బా బయటికి పురుగులు ఒక రేంజ్లో వస్తున్నాయి, శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండడం వల్ల. ఇక్కడ కొంగలు చూడండి చాలా ఉన్నాయి, జూమ్ చేస్తున్నా, చాలా ఉన్నాయి. పురుగుల కోసం హంటింగ్ చేస్తున్నాయి. చాలా పురుగులు వచ్చేసాయి, అందుకే తిని వెళ్ళిపోవడానికే సిద్ధంగా ఉంటాయి. ఓకే, thank you. ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ Don Siva organic farming. Thank you.